ఓకే, అందరికి శుభోదయం. పదకొండవ వార్డు శివానగర్ మరియు కాకతీయ కాలనీ చిన్నారులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం మొదలు పెడుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి ఈ విద్యా సంవత్సరం మీరు చక్కగా చదువుకొని ఉన్నత లక్ష్యాన్ని చేరుకొని మరి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కలల్ని నెరవేర్చాలని కోరుకుంటూ, మరి మీ మీకోసం మీ అందరి కోసం ఒక చిన్న బుక్స్ కానీ స్టేషనరీ కానీ మరి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సద్వి సద్వినియోగం చేసుకొని ఉపయోగ మీకు ఏ విధంగా ఉపయోగపడాలో, ఇంకేం ఉపయోగపడుతుందో మాకు తెలియజేస్తే మా పెద్ద మనుషులు మీ అందరం కలిసి మీకు ఎల్లవేళ సాయం చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
పేరు పేరు
స్టార్టింగ్ ఎవరు తీసుకున్నారు?
పేరు పేరు ఫస్ట్ బుజ్జి.
యూకేజీ వర్షిని, యూకేజీ యూకేజీ ఎవరు? యూకేజీ యూకేజీ నుంచి రండి. యూకేజీ
యూకేజీ వర్షిణి.
యూకేజీ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం మొదలు పెడుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి ఈ విద్యా సంవత్సరం మీరు చక్కగా చదువుకొని ఉన్నత లక్ష్యాన్ని చేరుకొని మరి మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కలల్ని నెరవేర్చాలని కోరుకుంటూ, మరి మీ మీకోసం మీ అందరి కోసం ఒక చిన్న బుక్స్ కానీ స్టేషనరీ కానీ మరి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సద్వి సద్వినియోగం చేసుకొని ఉపయోగ మీకు ఏ విధంగా ఉపయోగపడాలో, ఇంకేం ఉపయోగపడుతుందో మాకు తెలియజేస్తే మా పెద్ద మనుషులు మీ అందరం కలిసి మీకు ఎల్లవేళ సాయం చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
పేరు పేరు
స్టార్టింగ్ ఎవరు తీసుకున్నారు?
పేరు పేరు ఫస్ట్ బుజ్జి.
యూకేజీ వర్షిని, యూకేజీ యూకేజీ ఎవరు? యూకేజీ యూకేజీ నుంచి రండి. యూకేజీ
యూకేజీ వర్షిణి.
యూకేజీ.